భగవంతుడా, నేను ఆత్మగా ఎన్నో తప్పులు చేసి ఉండొచ్చు. వాటన్నింటినీ క్షమించినందుకు కృతజ్ఞతలు. నా కర్మను సమతుల్యం చేసుకోవడంలో ప్రతి ఒక్కసారి నీవు చేసిన సహాయానికి కృతజ్ఞతలు. నన్ను క్షమించిన ప్రతి ఒక్క సందర్భానికి కృతజ్ఞతలు. నా పరిమితులను అధిగమించడంలో నీవు చేసిన సహాయానికి కృతజ్ఞతలు. ఇతరులను క్షమించగలిగే అంతర్గత బలాన్ని, శక్తిని, మనోధైర్యాన్ని నాకు అనుగ్రహించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను దుర్బుద్ధిగా ఉన్నప్పుడు, నీ మాట వినకపోయినప్పుడు, అహంకారంతో, తొందరపాటుతనంతో, మొండితనంతో ఉన్నప్పటికీ నీవు నన్ను క్షమించిన ప్రతిదానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నన్ను కాపాడిన, నన్ను రక్షించిన వాటన్నింటికీ కృతజ్ఞతలు. నా చేయి పట్టుకొని నన్ను ముందుకు నడిపించిన ప్రతి క్షణానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నీవు నా చేయి పట్టుకున్న అనేక అణచివేయలేని క్షణాల కోసము కృతజ్ఞతలు. కానీ నేను నిన్ను వదిలి వెళ్ళేందుకు ప్రయత్నించినప్పటికీ, నిన్ను నిందించినప్పటికీ, నిన్ను నమ్మకపోయినప్పటికీ, నిన్ను అనుమానించినప్పటికీ నీవు నా చేయి విడిచిపెట్టకుండా నన్ను ముందుండి నడిపించినందుకు కృతజ్ఞతలు. నన్ను అస్తిత్వం కోల్పోయిన ఆత్మగా మారనివ్వనందుకు కృతజ్ఞతలు. నాకు ఎన్నో అవకాశాలు కల్పించినందుకు కృతజ్ఞతలు. ఆ ప్రతి ఒక్క క్షణానికి కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా వాటన్నింటికీ పరిష్కారాలు మరియు హీలింగ్ టెక్నిక్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం.